ప్రపంచంలోనే డ్రైవర్ లేకుండా నడిచే అతి పొడవైన metro ట్రైన్ గురించి మీకు తెలుసా? ప్రపంచవ్యాప్తంగా metro ట్రాన్స్పోర్ట్లో లెక్కించదగ్గ ప్రాజెక్టులలో ఒకటిగా నిలిచిపోయిన రియాద్ మెట్రోపై మనం ఈరోజు విచిత్రమైన పరిణామాలు, ఆకర్షణలు, ప్రయోగములైతే తెలుసుకోబోతున్నాం. మొత్తం నిర్మాణ శైలి, ప్రయాణ అనుభూతులు, ప్రయోజనాలు అన్నింటినీ ఒకే న్యూస్లోనే మొదలు పెట్టేద్దాం. Welcome to RUNTV Telugu. I'm your Shalini Priya. అసలు ఈ riyadh metro ఆధునిక సన్నివేశంను చూసినట్లయితే saudhiarabia రాజధాని అయిన రియాద్లో నిర్మించిన riyadh metro ప్రపంచంలోని అతి పొడవైన డ్రైవర్లెస్ metro మార్గంగా చెప్పవచ్చు. 2024లో ప్రారంభమైన ఈ riyadh metro ప్రయాణికులకు అద్భుత అనుభూతిని అందిస్తోందని, ఇది గమ్యం చేరే ప్రయాణం కాదు, అద్భుత ప్రయాణ అనుభూతి అని దీనిని చూసిన వారు అంటున్నారంటే ఎలా ఉందో మనమే అర్థం చేసుకోవాలి. riyadh metro 6 లైన్లతో కూడి ఉంది. మోడ్రన్ డ్రైవర్లెస్ సిస్టంతో మొత్తం 176 కిలోమీటర్ల పొడవు, 85 స్టేషన్లతో నిర్మించబడి ఉంది. saudhiarabia రాజధాని రియాద్లో దాదాపు 2 లక్షల కోట్లతో నిర్మించబడింది ఈ ప్రాజెక్ట్. ఒక రోజుకి సుమారుగా 11,60,000 మంది ప్రయాణికులు మొదట్లో వాడతారు. తదుపరి ఇది రోజుకు 36 లక్షల వరకు చేరగల సామర్థ్యం ఉన్న ప్రాజెక్టుగా అభివృద్ధి చేయబడింది. metro ట్రైన్లు పూర్తిగా ఆటోమేటిక్, డ్రైవర్ అవసరం లేకుండా పనిచేస్తున్నాయి. ఇది పర్యావరణ బలహీనతలు తగ్గించుకునేందుకు, ట్రాఫిక్ ఒత్తిడి నివారించేందుకు గొప్ప అడుగు. ఇక ఈ metro ముఖ్య లక్షణాలు మరియు ఆకర్షణ విషయానికి వస్తే అడ్వాన్స్డ్ స్టేషన్ డిజైన్లు. కొన్ని స్టేషన్లు కళాకృతి వల్ల నిర్మించబడ్డాయి. ఉదాహరణకు కాసర్ అల్ హోమ్ స్టేషన్లో సొగసైన ఫాసాద్, ట్రైబల్ డిజైన్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ప్రకాశవంతమైన దృశ్యాలతో కూడుకొని ఉంది. లోపల ఇండోర్ గార్డెన్లు, అనుసంధాన సౌకర్యాలు, ఎస్కలేటర్లు, లిఫ్ట్లు, వాయు క్లైమేట్ కంట్రోల్లో వేతన మండిపోయే వాతావరణం, పార్కింగ్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. కొన్ని స్టేషన్లలో ప్రత్యేకంగా ఉంటుంది. ఉదాహరణకు కాసర్ అల్ హోకం స్టేషన్ సుమారు 22,500 చదరపు మీటర్ల విస్తీర్ణం, ఆర్కిటెక్చర్ రూపకల్పనతో ప్రపంచ స్థాయిలో గుర్తించదగిన నిర్మాణం. 7 అంతస్తుల్లో ఉన్న స్టేషన్లో 17 లిఫ్ట్లు, 46 ఎస్కలేటర్లు అయితే ఉన్నాయి. ఈ metro ప్రయాణ అనుభూతి మరియు సామర్థ్యం చూస్తే ప్రదర్శనలు, డిజిటల్ స్క్రీన్స్, ప్రయాణ సమాచారం సౌకర్యాలు మెరుగుగా ఉన్నాయి. ఇప్పటికీ మెట్రోలో దాదాపు 10 కోట్ల మంది ప్రయాణించారు. ప్రయాణికుల క్రౌడ్ కంట్రోల్, సేఫ్టీ సిస్టంలు, అత్యాధునిక ట్రైన్ల వినియోగంతో అనుభవం స్వాంతనదాయకంగా ఉంటుంది. metro నగరంలోని వాణిజ్య, విద్య, వీసు కేంద్రాలు, అంతర్జాతీయ విమానాశ్రయం వంటి కీలక ప్రాంతాల్లో బాగా కనెక్ట్ అవుతుంది. ఉదాహరణకు కింగ్ ఖాలిద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి KAFD వైపు లైను. ఈ riyadh metro train సవాళ్లు, వీక్షణలు నిర్మాణ ఖర్చులు, నిర్వహణ వ్యయం ఎక్కువ ఉండొచ్చు. స్థిరమైన ఆపరేషన్, నిర్వహణ అవసరం. ప్రజలు, సందర్శకులు వేటికి ప్రకృతిపరమైన వాతావరణాన్ని metro స్టేషన్లో ఎదురుచూస్తున్నారు. ప్రకాశవంతంగా పారిశ్రామికతతో పాటు సౌందర్యత కూడా ఉండాలి. విజన్ 2030 కింద మరిన్ని విస్తరణలు తప్పనిసరం. వాస్తవంగా లైన్ 7 వంటి అదనపు మార్గాలు పరిశీలనలో ఉన్నాయి. ఇక ఈ metro సమగ్ర ప్రభావం విషయానికి వస్తే ఈ metro లో 3 తరగతులు ఉంటాయి. పురుషులు ఒంటరిగా వస్తే సింగిల్స్ బోగీలోకి వెళ్లాల్సి ఉంటుంది. కుటుంబంతో వస్తే కుటుంబ బోగీలోకి వెళ్ళాలి. VIP pass తీసుకుంటే ఫస్ట్ క్లాస్లో ప్రయాణించవచ్చు. riyadh metro ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గిస్తూ కాలుష్యాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. నగర జీవితం మెరుగవుతుంది. సమయం ఆదా, సౌకర్యాలు, వర్తమాన పరిసరాలు మెరుగుపడతాయి. పర్యాటకులకు ఆకర్షణగా కూడా ఉంటుంది. కేవలం వాహన ప్రయాణం కాకుండా ఒక ప్రయాణ అనుభూతిగా ఇదైతే మారుతోంది. ఇదే riyadh metro ఆధునికత, వింతలు, సౌకర్యం కలగలిపిన వీధి ప్రయాణం ప్రపంచానికి చూపించడానికి తగిన దృశ్యం ఇదే. ఇలాంటి ప్రపంచ స్థాయి ప్రాజెక్టులనే మనం ఎక్కువ చూసేద్దాం, అధిక సాంకేతికతతో, అధిక సౌకర్యాలతో. నీటా వాహనాల metro లాగా మారుతున్న ప్రపంచంలో మీ RUNTV TELUGU మీకు సమీపిస్తూ ఉంటుంది. మీరు చూస్తున్నది RUNTV Telugu. This is your Shalini Priya. Overall గా ఈ అద్భుతమైన న్యూ టెక్నాలజీతో ఆవిష్కరించినటువంటి ప్రాజెక్ట్ గురించి మీరేమనుకుంటున్నారో ట్యాగ్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ సిటీ ఏదో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం RUNTV TELUGU ఛానల్ను సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి.